కథ తోడు దొంగలు. రచన వేల్పూరి లక్ష్మీ నాగేశ్వరరావు. రాజేష్ నరేష్ చిన్నప్పటి నుంచి ప్రాణ స్నేహితులు. ఇద్దరికీ చదువబ్బక చిన్నా చితక పనులు చేసుకుంటూ తమ తమ కుటుంబాల్ని వదిలి విశాఖపట్నంలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారు. పెద్దజాలరిపేటలో అతి తక్కువలో ఒక చిన్న ఇల్లు అద్దెకు తీసుకుని ఏదైనా పని దొరికితే ఆ రోజు శుభ్రంగా తాగి తిని సరదా చేయటం, పనిలేని రోజు ఖాళీ కడుపులతో ఏ గుడి ముందో కూర్చొని ప్రసాదాలు తినటం చేస్తూ కాలం గడపసాగారు. ఆ రోజు వాళ్ళిద్దరూ వీధి అరుగు మీద కూర్చొని ఒకే సిగరెట్టు ఇద్దరు కాలుస్తూ, ఒరేయ్, ఈరోజు ఏ పని లేదురా, ఏదైనా చేద్దామంటే మనకొక పక్క కూడు దొరకలా, రాత్రికి ఒక శాంపుల్ మందు దొరకాల, అప్పటికి కాని రోజు గడవదురా అని రాజేష్ అన్నాడు. అవునురా, ఉండు, మన పక్క కిరాణా కొట్టుకి ఫైనాన్స్ వాడొచ్చాడు, వాడిని బురిడి కొట్టిద్దాం అని అంటూ నరేష్ అనగానే పద అని అంటూ రాజేష్ కూడా వచ్చి మొదట ఫైనాన్షియర్తో, ఏం సార్, ఒక్క షాపులకేనా ఫైనాన్స్ ఇచ్చేది, మాలాంటి ఉద్యోగస్తులకు కూడా ఇస్తారా అని అనగానే ఫైనాన్షియర్ వారిద్దరినీ చూసి, చూడండి, మేమందరికీ ఇస్తాం, కానీ మీ ఆధార్ కార్డ్, ఇంటి అడ్రస్, ప్రామిసరీ నోటు మీద సంతకం, మీ ఫోటో కూడా పెట్టాలి. షాపుల వాళ్ళకి అన్ని గ్యారంటీలు ఉంటాయి కాబట్టి వారికి ఎక్కువ డబ్బు ఫైనాన్స్ చేస్తాం. మీలాంటి రోజువారీ ఉద్యోగస్తులకు మొదట 1000 రూపాయలతోనే ప్రారంభిస్తాం. అది కూడా వారం వారం 250 చొప్పున కట్టేసి ఒక నెలలో క్లియర్ చేయాలి. అలా మీ మీద నమ్మకం కుదరగానే మేము ఇచ్చే మొత్తం పెంచుతాం అని చెప్పడంతో ఒక్కసారి నరేష్కి రాజేష్కి కొంచెం ఆశ కలిగి, తప్పకుండా సార్, మా ఇంటికి రండి అని అంటూ తీసుకెళ్లి అన్ని సంతకాలు చేసి ఆధార్ కార్డ్ జిరాక్స్ రాజేష్ ఒక్కడిదే ఇచ్చాడు. అన్నీ సక్రమంగా అయిన తర్వాత ఫైనాన్షియర్ 800 క్యాష్ చేతిలో పెట్టాడు. అదేంటి సార్, మాది 1000 రూపాయలవి రాయించుకున్నారు కదా, మరి 800 ఇచ్చారేంటి అని రాజేష్ ప్రశ్నించగానే, నెలవడ్డీ ఒక్కసారి కట్ చేసుకుని మీకిస్తాం, మీరు మాకు నెల లోపల 1000 రూపాయలు చెల్లించాలి, అదే మా రూలు, అలా అని ఒప్పుకుంటేనే తీసుకోండి అని అంటూ డబ్బులిచ్చి వెళ్ళిపోయాడు ఫైనాన్షియర్. ఒక 4 రోజుల పాటు శుభ్రంగా తిని తాగుతూ హాయిగా కాలం గడిపారు స్నేహితులిద్దరూ. వారం దగ్గర పడుతుంది కనుక ఆ వారానికి 250 రూపాయలు చిన్న చిన్న పనులు చేసి ఫైనాన్షియర్కి కట్టారు. రాజేష్ నరేష్లకు ఈ ఫైనాన్స్ పద్ధతి బాగా నచ్చింది. అదే అలాగా ఫైనాన్షియర్ నమ్మకం పెంచి ఒకసారి 5000 రూపాయల వరకు తీసుకుని అప్పు చెల్లించకపోయేసరికి ఆ ఫైనాన్షియర్ నానా తిట్లు తిడుతూ వీళ్ల ఇంటి చుట్టూ తిరగసాగాడు. ఆయన వచ్చేసరికల్లా వీళ్లు దాక్కోవడం, పారిపోవడం జరిగేవి. ఆ రోజు నరేష్ ఉదయాన్నే లేచి పళ్ళు తోముతున్న సమయంలో పక్క సందులో నుంచి పరిగెత్తుకొస్తున్న రాజేష్ని చూసి, ఏమైందిరా పొద్దున్నే పరిగెడుతున్నావు అని అంటూ అడిగేసరికి, రాజేష్ ఆయాసంతో రొప్పుతూ నిలువెల్లా వణికిపోతూ, అన్నా, ఈరోజు మనం దొరికిపోయాం. ఆ ఫైనాన్షియర్ నలుగురు గూండాలను తీసుకుని వస్తున్నాడు. నన్ను రక్షించు. పారిపోవడానికి కూడా సమయం లేదు. మనం దొరికామంటే మన ఎముకలు కూడా దొరకకుండా కొడతారు అని ఆవేశంతో చెప్పాడు. నరేష్ కూడా భయంతో, అవునరా, ఒక పంచెయ్, నేనొక నాటకం ఆడతాను. ఇదిగో నువ్వు 50 రూపాయలు తీసుకుని ఆ పక్క గోడగెంతి 5-6 కిలోమీటర్లు ఎవ్వరికీ కనపడకుండా పారిపో అని నరేష్ అనగానే, ఏంట్రా ఎలా అని అడిగాడు రాజేష్. ఏం లేదురా, నువ్వు రోడ్ యాక్సిడెంట్లో చచ్చిపోయావని చెప్తాను. నిన్ను హాస్పిటల్లో పోస్టుమార్టంకి తీసుకెళ్లారని చెప్తా. వీధిలోని బజార్లో ఎవరికీ కనపడకుండా ఏదో ఊరు పారిపో. ఆ ఫైనాన్షియర్ నమ్మేటట్టు నాటకమాడతాను. అప్పు కాగితం మీద నువ్వు ఒక్కడివే సంతకం పెట్టావు కాబట్టి నువ్వు చనిపోయావని తెలిసి నన్ను డబ్బులివ్వమని బలవంతం చేయలేడు. మన అప్పు కొట్టేసి ఏడ్చుకుంటూ పోతాడు. అలాగే మన వీధిలోని ఇరుగు పొరుగు కూడా నా నాటకం వల్ల సానుభూతితో నీ దహన సంస్కారాలకి డబ్బు సాయం ఎక్కువగా చేస్తారు. అందులో నీకు కూడా వాటా వస్తుంది. మనిద్దరం కొన్నాళ్లు ఎక్కడా కలుసుకోకుండా తిరుగుదాం అని నరేష్ అనేసరికి ఆలోచించడానికి కూడా టైం లేక నరేష్ ఇచ్చిన డబ్బులు తీసుకుని, నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి, కానీ అనవసరంగా చంపేశావు కదరా, సరే పోతా అని అంటూ గాబరాగా ఆ సందులోని గోడగెంతి వేగంగా పారిపోయాడు రాజేష్. మరికొద్ది సమయంలో ఫైనాన్షియర్ గుండాలు పరిగెత్తుతూ వచ్చి, ఏరా నీ దోస్తెక్కడా? ఆడి కాలు చేయి విరగ్గొడతా, ఇయాల నీక్కూడా తల పగలగొడతా అని అరుస్తూ వచ్చిన ఫైనాన్షియర్ ఒక్కసారి అవాక్కైపోయాడు. ఎందుకంటే నరేష్ చాలా పెద్దగా ఏడుస్తూ గుండెలు బాదుకుంటూ, ఓరి దేవుడా, నేనేం పాపం చేశాన్రా, నా స్నేహితుడిని తీసుకెళ్లిపోయావు అని ఇంటి తలుపులకు తల బాదుకుంటూ గుండెల మీద కొట్టుకుంటూ ఏడవటం చూసి, ఏమైంద్రా ఆడేడి అని అంటూ వాళ్ళడిగేసరికి, అయ్యా క్షమించండయ్యా, నా ప్రాణ స్నేహితుడు రాజేష్ రాత్రి ఇంటికొస్తున్నప్పుడు లారీ గుద్దేసి రోడ్డు మీద చనిపోయాడు. ఆడి జేబులో ఉన్న నా ఫోన్ నంబర్కి హాస్పిటల్ వాళ్ళు ఫోన్ చేశారు. వాడు చనిపోయాడని పోస్టుమార్టం చేయాలని చెప్పారండి. నాతో పాటు తిని తిరిగి ఒకే ఇంట్లో ఇన్నాళ్లు కలిసున్నామయ్యా, నన్ను వదిలిపోయాడు. ఇప్పుడు నా గతేంటి భయ్యా అని నరేష్ అనడం చూసి ఫైనాన్షియర్ కూడా బాధపడుతూ, ఏం చేస్తాంరా, నా డబ్బులు పోయినా పర్వాలేదు కానీ వాడు బతికుంటే బాగుండును అని అంటూ సానుభూతితో నరేష్ భుజం మీద రాస్తూ మరో 2000 రూపాయలు చేతిలో పెట్టి, శవం వచ్చాక అన్ని మంచిగా దహన సంస్కారాలు చెయ్యి అనంటూ కోపంతో ఊగిపోయిన ఫైనాన్షియర్ కూడా కళ్ళనీళ్లు తుడుచుకుంటూ వెళ్ళిపోయాడు.
తన నాటకం రక్తి కట్టేసరికి మరింత ఉత్సాహంతో ఇంకా బిగ్గరగా ఏడుస్తూ ఆ వీధిలోని ఇరుగు పొరుగు తలుపు కొట్టి మరీ విషయం చెప్పి ఆనాటి సినీ నటులు నాగయ్య గారు గుమ్మడిగారి క్యారెక్టర్ యాక్టర్ నటనా చాతుర్యంతో ఆ వీధిలోని రోడ్డు మీద పోయేవాళ్లని కూడా పిలిచి తన ప్రాణ స్నేహితుడు అకాల మరణం గురించి తెలియజేసి వారు సానుభూతితో ఇచ్చిన డబ్బంతా జేబులో కుక్కుతూ లోలోపలే, ఆహా, ఇంత డబ్బు ఏనాడైనా చూశాన్రా రాజేష్, ఇక మన నాటకానికి అంతులేదు అని సంతోషపడుతూ 2-3 రోజులు ఈ నాటక కథతో ఎన్నడూ చూడని డబ్బు సంపాదించాడు నరేష్. అంత కర్కోటకుడైన ఫైనాన్షియర్ జాలిపడి రాజేష్ దహన సంస్కారాల కోసం డబ్బివ్వటం చూసినా అక్కడ గుమిగూడిన ప్రజలు కూడా సానుభూతితో, పోనీలేరా నరేష్, పోయిన వాళ్లతో మనం కూడా పోలేం కదా, ఇద్దరూ ఒక ఊరు వాళ్లే కాబట్టి వారికి కబురు చేసి పిలిపించు అని అనగానే, అయ్యో, ఒక ఊరి వాళ్లమైనా రాజేష్ కుటుంబం ఎక్కడుందో తెలియదు. ఆసుపత్రి వాళ్ళు రాజేష్ శవం ఇవ్వగానే నా అంతటా నేనే దహన సంస్కారాలు చేస్తాను, నేను వాడికి చాలా రుణపడి ఉన్నాను అని అంటూ ఎంతో దయనీయంగా చెప్పాడు నరేష్. అందరూ వెళ్ళిపోయాక తెల్లవారుజామున 5 గంటలకు రాజేష్ ఎవ్వరూ చూడకుండా నరేష్ ఇంటి దగ్గరకొచ్చి, ఏరా, బతికున్న నన్ను చంపి నువ్వు చాలా డబ్బు సంపాదించావు, నేనేమో ముఖానికి ముసుగు పెట్టుకొని ఆ వీధి ఈ వీధి ఊరంతా దిక్కులేకుండా తిరుగుతూ తినటానికి తిండి లేక మలమలా మాడిపోతూ ఉంటే నువ్వేమో నా చావు నాటకం మీద చాలా డబ్బు సంపాదించి మంచిగా చికెన్ మటన్ మందు తాగుతూ సరదా చేస్తున్నావా, నీకేమైనా న్యాయంగా ఉందా అని రాజేష్ ఏడుస్తూ అడిగేసరికి, ఏం చేస్తాం, ఫైనాన్షియర్ నిన్ను చంపాలని వచ్చాడు, నిన్ను కాపాడాను, తప్పించుకోవడానికి ఎంతో కష్టపడి నాటకమాడుతూ ఉన్నాను, ఇదిగో ఈ 2000 తీసుకెళ్ళి ఎక్కడికైనా ఊరు పారిపో, మళ్ళీ మనం కలుసుకున్నప్పుడు మరో కొత్త నాటకమాడి ప్రజల్ని మోసం చేస్తూ హాయిగా బతుకుదాం, తెల్లవారిపోతుంది పారిపో అని అనేలోపల వీధి చివర నుంచి ఒక 10 మంది జనం రావటం చూసి, అయ్యో చచ్చాంరా రాజేష్, ఉండుండు, నేను ఇంట్లోకి వెళ్ళి చాపా దుప్పటి తెస్తాను, నువ్వు చచ్చినట్టు పడుకో, వాళ్ళు వెళ్ళిపోయాక మాట్లాడదాం అని అంటూ చాపా దుప్పటి తెచ్చి రాజేష్ని శవంలా పడుకోబెట్టి మళ్లీ తన నటనా చాతుర్యాన్ని చాటుకుంటూ, అయ్యో రాజేష్, నన్ను ఒంటరిగా వదిలిపోతావా, దేవుడు అన్యాయం చేశాడురా అని అంటూ బిగ్గరగా ఏడవటం మొదలుపెట్టాడు. ఒరే బాబు, మా రాజేష్ ఉంటుంది ఇక్కడే కదా, వాడు రోడ్ యాక్సిడెంట్లో చనిపోయాడని ఎవరో ఫైనాన్షియర్ అట, ఆయన దగ్గర ఆధార్ కార్డు మన ఊరి నంబరు చూసి ఫోన్ చేసి చెప్పాడు. ఎక్కడ బాబు మా రాజేష్, మీ అడ్రస్ ఇచ్చారు, నీతో కలిసి ఉంటాడట కదా అని అనేసరికి నరేష్కి చాప మీద పడుకున్న రాజేష్కి ఒళ్లంతా చెమటలు పట్టి, అమ్మో దొరికిపోయాం బాబోయ్ అని అనుకుంటూ ఉండగానే, రాజేష్ నా మేనల్లుడు, వాడి శవాన్ని నాకు అప్పగించండి. మా ఊరు తీసుకుని వెళ్ళి సవ్యంగా దహన సంస్కారాలు చేస్తాం. వాడి తల్లిదండ్రులు కూడా కంటికి ముంటికి ఏడుస్తూ మమ్మల్ని పంపించారు అని అనగానే అప్పటికే జనం పోగవ్వటం చూసి, వద్దండి, వాడు నా ప్రాణ స్నేహితుడు, చివరి వరకు కలిసున్నాం. కానీ నన్ను వదిలి వాడు వెళ్ళిపోయాడు. అయినా ఇప్పటికే 3 రోజులైపోయింది. శవాన్ని నేనీరోజు దహనం చేస్తాను. వాడి తల్లిదండ్రి కూడా వాడి ముఖం చూడలేరు. నన్ను క్షమించండయ్యా అని అంటూ తన నాటకాన్ని మరింత రంజింపచేయబోయాడు నరేష్. ఏమండి, మీరు చేయాల్సిందంతా మీ స్నేహితుడి రాజేష్ కోసం ఎంతో చేశారు. కానీ వాడి తల్లిదండ్రులు కొడుకు చివరి చూపుల కోసం ఎంతో ఏడుస్తున్నారు. ఇది నా బాధ్యత ఒక మేనమామగా. అందుకే ఒక వ్యాన్ని మనుషుల్ని కూడా తీసుకొచ్చాను అని అంటూ నరేష్ని పక్కకి తోసి రాజేష్ శవంలా పడుకొని ఉన్న చోటికొచ్చి ముఖం మీద దుప్పటిని తొలగించి చూశారు. అంతే, బోనులోంచి అకస్మాత్తుగా బయటపడ్డ జింకపిల్లలా, ఒరేయ్ నన్ను కొట్టకండిరా, నేను బతికే ఉన్నాను అని అంటూ ఒక్కసారిగా లంఘించి రోడ్డువైపు పరిగెత్తుతూ పారిపోయాడు రాజేష్. అక్కడున్న జనమంతా అవాక్కయ్యారు, వాడి మేనమామతో సహా. నరేష్ను పట్టుకొని, ఓరి వెధవల్లారా, ఎంత నాటకమాడారురా! అమాయక ప్రజల డబ్బు దోచుకొని వారి త్యాగాన్ని మర్చిపోయి దొంగ బతుకు ఎన్నాళ్లు సాగుతుందిరా? అసలిలాంటి ప్లాన్ వేసిన నిన్ను ఎంత కొట్టినా తనివి తీరదురా అని అంటూ నరేష్ని అక్కడే ఉన్న చెట్టుకి గట్టిగా కట్టి కాలి చెప్పులతో నరేష్ ఒళ్లంతా దద్దుర్లెక్కేటట్టు చావబాదారు. మరికొందరు రాజేష్ వెంటే పరుగులు పెట్టి అతన్ని కూడా పట్టుకొని చెట్టుకు కట్టి విపరీతంగా బాదారు. ఇంతలో ఎవరో పోలీసులకు కబురు చేయగానే ఆ ఇద్దరిని బేడీలు వేస్తున్న సమయంలో, సార్, వీళ్ళిద్దరూ పేరు మోసిన తోడుదొంగలు. కాయకష్టం చేసి సంపాదించక అందర్నీ మోసం చేస్తూ హాయిగా తిని తాగుతూ బతుకుతున్నారు. వీళ్లను వదలకండి సార్, జైల్లో పెట్టి కాళ్ళు చేతులు విరగ్గొట్టండి అని అంటూ తలో దెబ్బ వేసి పోలీసులకి అప్పగించారు. న్యాయస్థానం కూడా ఆ ఇద్దరు తోడు దొంగలకు 5 ఏళ్లు కఠిన కారాగార శిక్ష విధించి జైలుకు పంపించారు. ఆ రోజు అన్ని టీవీ మాధ్యమాల్లో, పత్రికల్లో వీరిద్దరి ఫోటోలు ప్రచురించి ప్రజలకు మనవి అని ఒక నోటిఫికేషన్ ఇచ్చారు. అదేంటంటే, ప్రజలు తమకు తెలియకుండానే ఎన్నో మోసాలకు ఇలాంటి దొంగలకు బలవుతున్నారు. బంగారం కరిగిస్తామని, మారువేషాల్లో ఇంటికి వచ్చి ఆధార్ కార్డ్ పరిశీలిస్తామని, వ్యాక్సిన్లు వేస్తామని వచ్చి ఇల్లు గుల్ల చేస్తున్నారు. దేవుని ఆలయాలు కడుతున్నామని చెప్పి మరెన్నో దొంగ నాటకాలాడుతూ మీ దగ్గర డబ్బు గుంజేదాకా మిమ్మల్ని వదలకుండా మీ ఇంటి పరిసరాలు గుర్తుపెట్టుకొని మీరు బయటకు వెళ్లిన సమయంలో మొత్తం ఇల్లు దోచేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా ప్రజలు ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా జాగ్రత్తతో మెలగాలని మా విజ్ఞప్తి అని అంటూ రాసిన పత్రికలు చదివి ప్రజలు కూడా ఎంతో ధైర్యంగా జాగరూకతతో వ్యవహరిస్తున్నారు. సమాప్తం. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన కథలను వింటూనే ఉండండి మీ తపస్వి మనోహరం ఆడియో స్టోరీస్లో.